రెడ్డి, తర్వాత యాంకర్ సాయినాథ్ రెడ్డి,
ఇక్కడ చూడండి, మనం ఎక్కువ ఫోటో తీద్దాం పైన.
యాంకర్ సాయినాథ్ రెడ్డిని సన్మానిస్తున్నారు. తర్వాత సీను, కొత్తూరు సీను, తర్వాత కొత్తూరు సీను సార్. మేధ శంకరన్న, మేదరి శంకరన్న గారు కొత్తూరు సీను తర్వాత సల్మాన్, సల్మాన్ తర్వాత ఎంపైర్ గా వ్యవహరించిన పిఈటి లక్ష్మణ గారు, పిఈటి లక్ష్మణ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. సల్మాన్ దా. పళ్ళు చూసినటువంటి Seenu, L Seenu, L Seenu.
Srikanth కొద్ది కింది కను.
Umpire Lakshmana గారు, మౌర్య టైమ్స్.
మీరేం సాధించిన
తర్వాత ఎల్ సీను,
మీరెంత ప్రైజ్ అనా చెప్పండి.
తర్వాత ఎంపైర్ లక్ష్మణ గారు.
మీ ప్రైజ్ కూడా చెప్పాలా మాకు?
నాయుడు గారు. తదుపరి యాంకర్ హెచ్కే ఉస్మాన్ గారిని కూడా పెద్దలు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానాన్ని గ్రహిస్తున్నారు. తన వాక్చాతుర్యంతో అందరినీ నవ్విస్తూ అలరిస్తూ ఈ నాలుగు రోజుల కార్యక్రమాన్ని సునాయాసంగా ఎద్దుల కంటే ముందుగా ముగించుకున్నందుకు ఉస్మాన్ భాయ్ గారికి వచ్చిన శాల్వా పూలమాలతో సన్మానిస్తున్నారు ఎమ్మెల్యే గారు.
అలరిస్తూ అంతకంటే ముందుగా లక్ష్మణ గారు సార్.
బాబు కిషోర్, కిషోర్ ఇట్లా నాలుగో ప్రైజ్ పదివేలు ఉంది ఇక్కడ. ఈ పిల్లడికి
లక్ష్మణ గారిని సన్మానిస్తున్నారు పిఈటి లక్ష్మణ.
తదుపరి మరి మిమిక్రీ చేస్తూ తను అందరినీ నవ్విస్తూ
ఏయ్
ఎర్రన్న గారు,
తొమ్మిది వేలు కిషోర్.
ఉత్సాహభరితంగా చేసిన హెచ్కే రోడ్ ఉస్మాన్ గారు కూడా ఎమ్మెల్యే గారు శాల్వా పూలమాలతో సన్మానిస్తున్నారు.
సీను
ధన్యవాదాలు సార్. ఉస్మాన్, అబ్బో అబ్బో అబ్బో. ఓకే సార్.
ఒక్క నిమిషం. ఎల్ఐసి విజయ్ కుమార్ గారు రావాలి.
ఎల్ఐసి విజయ్ కుమార్ గారు వేదికపైకి రావాలి. ఎల్ఐసి విజయ్ కుమార్ గారు. ఆ తర్వాత
గౌరవ ట్రాఫిక్ ఎస్ఐ గారు ఎర్రన్న సార్ గారిని,
పోలీస్ శాఖ డిపార్ట్మెంట్ అందరూ కూడా వేదికపైకి రావాలి సార్. పోలీస్ శాఖ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా ఎర్రన్న సార్ తరఫున అందరూ కూడా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా వేదికపైకి రావాలి సార్. పిలుస్తున్నారు ఎమ్మెల్యే గారు. కడిమెట్ల వాలంటీర్స్ అందరూ కూడా వేదికపైకి రావాలి. కడిమెట్ల వాస్తవ్యుల వాలంటీర్స్ అందరూ కూడా వేదికపైకి రావాలి.
పోలీసు పోలీసు శాఖ అందరు కూడా సైడ్ సైడ్ ఇవ్వండి, సార్ వాళ్ళు వస్తున్నారు.
కడిమెట్ల వాలంటీర్స్ అందరూ కూడా రావాలి. నాలుగు రోజులుగా ఏకధాటిగా మన గౌరవ పెద్దల మాట దాటకుండా చక్కటి కార్యక్రమాన్ని లైన్లు వేయడం కానీ,
అట్లే పోండి సార్, సన్మానం వాళ్ళు ముందుకు పోండి అట్లే.
చెప్పిన మాట వినడం, వారు ఎక్కడున్నా కడిమెట్ల వాలంటీర్స్ రావాలి
కానిస్టేబుల్
వాళ్ళు సార్ ఇటు తిరగండి సార్, మీరు ఇటు తిరగండి, అట్లా అందరు ఇటు తిరగండి సార్, మేము ఫోటో దింపుకుంటాం మిమ్మల్ని. అట్లా
సార్. పోలీసు వారు అందరూ గ్రూప్ ఫోటో దిగాలి సార్. వెళ్ళండి సార్, రండి. Okay sir.
అందరు నిలబడండి సార్, మీరు ఒకసారి ఫోటో దింపుతాం మిమ్మల్ని అందరినీ.
అమ్మా,
పోలీసు సార్ వాళ్ళు మరి నాలుగు రోజుల పాటు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో అయితేనేమి, కోర్టులో మరి ప్రశాంత వాతావరణం నెలకొల్పడంలో అయితేనేమి పోలీసు సార్ వాళ్ళందరూ కూడా ఎంతో సహకరించారు.
సార్ ఆడ నిలబడండి సార్.
గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారు ఘనంగా సన్మానం అందుకుంటూ ఉన్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనమందరూ కూడా అభినందనలు తెలియచేయాలి.
సార్ ఇక్కడ చూడండి సార్, అందరు సార్, అందరు ఇక్కడ చూడండి సార్.
హమాలీలు, కడిమెట్ల హమాలీలు, వైడబ్ల్యూసిఎస్ గ్రౌండ్ దాతలు
చూస్తారే మళ్ళీ ఎందుకు చూస్తారు? వాళ్ళు చూస్తారు.
సెక్రటరీ గారు, చైర్మన్ గారు, వైడి వైడబ్ల్యూసిఎస్ గ్రౌండ్ చైర్మన్ గారు, సెక్రటరీ గారు స్టేజ్ దగ్గరికి రావాలి వారు. వైడబ్ల్యూసిఎస్ చైర్మన్ గారు మైక్ సెట్, అలాగే కరెంటు కరెంట్ అందించినటువంటి
కడిమెట్ల మాలి సంఘం అందరూ రావాలి. కడిమెట్ల
పోలీసు వాళ్ళకి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. ఆ నీలకంఠేశ్వరుడు చల్లగా చూడాలని మనం అందరం కూడా కోరుకుందాం. Thank you sir, thank you very much. ఇప్పుడు ఎలక్ట్రీషియన్ అలాగే వైడబ్ల్యూసిఎస్ గ్రౌండ్ మరి వారు municipal sanitary inspector, municipal workers, ఇప్పుడు కడిమెట్ల హమాలీలు సైడ్ సైడ్ ఇవ్వండి.
సౌండ్ ఎలక్ట్రీషియన్ సౌండ్ కరిమెట్ల అమాలీలు అందరి యువతలకు వచ్చి అట్లా లైన్గా పోండి. అట్లే పోండి, ఇక ముందర పోండి, పోండి ఇక కడిమెట్ల అమాలీలు. ఏ అయిపోయిన తర్వాత నిలబడతారు. దాదా సార్ కొంచెం పూకునండి. అయిపోయినా అందరు లైన్ నిలబడినారు, అక్కడ తిరగండి. ఎమ్మెల్యే సారు ఫోటో కనపడితే అట్లా అందరు అక్కడ తిరగండి. ఓకే, ఫోటో దిగండి, గ్రూప్ ఫోటో. మంచి సంస్కృతికి నాంది పలికారు మన కమిటీ వల్ల. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందరినీ గుర్తు చేసుకుంటూ మరి క్లీన్ చేసిన వాళ్ళను, మళ్ళీ ఎలక్ట్రీషియన్స్ని, పోలీసు శాఖ వారిని అందరినీ కూడా మరి గుర్తు చేసుకుని ఎంతో ఘనంగా సన్మానించడం మంచి సంస్కృతి సాంప్రదాయాలు. Thank you. ఇప్పుడు ఎలక్ట్రీషియన్ అట్లే చక్కగా పోండమ్మా చిన్న. ఇప్పుడు electrician mike set and electrician Raghu, electrician Raghu, next mike set అయినా కూడా. Mahindra tractor driver, Mahindra tractor driver ఈడ ఉన్నారులే. మరి మహేంద్ర ట్రాక్టర్ డ్రైవరు మరియు మహేంద్ర షోరూమ్ మన మేనేజర్ గారు ప్రభాకర్ రెడ్డి గారు, మరి ముందుగా ప్రభాకర్ రెడ్డి గారు సన్మానం అందుకోవాలి. మహేంద్ర షోరూమ్ మేనేజర్ గారు ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియచేయాలండి. నాలుగు రోజుల పాటు వారి ట్రాక్టర్ మన సేవకు ఉపయోగించి మహేంద్ర ట్రాక్టర్ దుక్కిలో దమ్ములో అన్నింటిలో లోతైన సేద్యం కోసం మహేంద్ర ట్రాక్టర్ దుక్కి దమ్ములో అన్నింటిలో లోతైన సేద్యం కోసం మహేంద్ర ట్రాక్టర్ని సంప్రదించండి. Thank you sir, thank you. ఇప్పుడు గ్రూప్ ఫోటో దిగండి అందరు కూడా మెమెంటో పట్టుకొని. మేనేజర్ గారు, గౌరవ ఎమ్మెల్యే సార్ గారు, ఫోటోగ్రాఫర్లకు కూడా సన్మానం. ఫోటోగ్రాఫర్ అమ్మ ఫోటో స్టూడియో.
ఇది పట్టుకుంటావా? పైకి వేస్తా.
సరే, యూట్యూబర్స్ యూట్యూబర్స్ ముందుగా ఏది మీది?
పవర్ బ్యాంక్ ఖచ్చితంగా ఉండాల్సింది దానికి.
మహేష్ బుల్స్.
ఓ హాయబ్బా,
ఒక నిమిషం
పోతున్నా పరిస్థితులు లేదు నీ సెల్.
సార్, అమ్మ ఫోటో స్టూడియో వాళ్ళు రావాలి. Basha Ongole గిత్త
ఆల్రెడీ ఆన్లో ఉండదులే.
and Rishi creations.
Screen shot చేసుకుంటారు. లైవ్ ఇది.
Okay, Rishi creations next. మన ఏది బుల్స్ రైడర్స్ రికార్డ్స్. ఒక నిమిషం, ఆయన గోల్డ్ రిషి ఆయన రెడీగా నిలబడినాడు. నెక్స్ట్ రిషి దా, next Rishi creation sir.
ముందు భాస్కర్ను చేయాలి sir సన్మానం, భాస్కర్ను చేయాలి first.
Next next Suresh golden bulls. Next golden bulls sir.
Usman Committee మెంబర్లకు అంతా సన్మానం చేయాలి మళ్ళా.
ఓకే,
ఆషామాషా విషయం కాదు, కమిటీ చేసిన పని.
గోల్డెన్ బుల్స్ కానివ్వండి కానివ్వండి రండి అమ్మ స్టూడియో. అలాగే మనకు నాలుగు రోజుల పాటు వంట మాస్టర్
రావాలి. ప్రహ్లాదరావు గారు ఎక్కడన్నా రావాలి.
ప్రహ్లాదరావు జి చంద్రశేఖర్ గారిని శేఖర్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. వెళ్ళు, సార్తో ఫోటో దిగుతున్నారు.
ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా ఎవరైనా వేదిక పైకి రావాలి. మీడియా మిత్రులు వారికి కూడా సన్మానం. ఉస్మాన్
శేఖర్ గారు రావాలి.
ప్రహ్లాద్ గారు భోజనాలు భోజనాలు మనకు నాలుగు రోజుల పాటు బ్రహ్మాండంగా వండి రుచికరమైనటువంటి భోజనాలు అందించినటువంటి ప్రహ్లాద్ గారు వంట వంట సూపర్వైజర్స్ అండి వీళ్ళు. చాలా చక్కగా భోజనాలు మా ఎద్దుల వాళ్ళకైతేనేమి అందరికీ చాలా చక్కగా భోజనాలు మన అందరు కూడా ఏర్పాటు చేయడంలో వారు ఎంతో సహకరించారు. Thank you thank you thank you very much. వంట మాస్టర్లు
కాడెద్దుల వారి చేత చాలా చక్కటి భోజన కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి Shekhar గారు
Y W C S ground secretary
మారసాంగడే
Y W C S ground secretary
మరదన కానీ వేసిండదు ఇంకా ఏమని పిడి.
సార్, వంట మాస్టర్ ప్రహ్లాదరావు
అన్నం పెట్టి ఆ వంట మాస్టర్ అన్నదాత సుఖీ భవ. ఒకసారి గట్టిగా చప్పట్లు. వంట మాస్టర్ వచ్చేసాడు. కమిటీ వాళ్లకు సన్మానము పార్లపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారికి. వద్దా? Thank you sir. అందరూ గ్రూప్ ఫోటో
పార్లపల్లి చంద్రారెడ్డి గారికి సార్, పార్లపల్లి చంద్రారెడ్డి గారికి కూడా సన్మానం కార్యక్రమాన్ని
అందరూ గ్రూప్ ఫోటో దిగడానికి ముందుకు వెళ్తూ ఉన్నారండి.
సార్. ఓకే ఓకే పార్లపల్లి చంద్రారెడ్డి గారిని కూడా సన్మానించాలి.
ఒక్కసారిగా ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా మనందరికీ అందించినటువంటి కమిటీ పెద్దలకు, గౌరవ శాసనసభ్యులు గౌరవనీయ పెద్దలు శ్రీ బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో ఉత్సాహంగా మనందరికీ కూడా అందించినటువంటి
కిషోర్
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. జై బీవీ, జై బీవీ, జై బీవీ. ఎమ్మిగనూరు గడ్డ, ఎమ్మిగనూరు గడ్డ, జై బీవీ, జై బీవీ. ఇలాగే ఇలాగే మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రకటించినట్టుగా వచ్చే సంవత్సరం పది పంద్యాలతో ఎద్దుల పంద్యాలు మనం చూడబోతూ ఉన్నాం. ప్రతి విభాగానికి పది పది ప్రైజులు.
బండి కాలేదు.
Thank you Bhaskar గారు. మరి ఈ కార్యక్రమాన్ని చంద్రశేఖర్ గారు అయితేనేమి, భాస్కర్ గారు అయితేనేమి, అలాగే వారితో పాటుగా కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారైతేనేమి, అలాగే మహేంద్ర బాబు గారైతేనేమి, మల్లయ్య గారైతేనేమి, అందరూ కూడా మరి కమిటీ వారి పేరు పేరున ప్రతి ఒక్కరు, అలాగే రామ్దాస్ గౌడ్ గారైతేనేమి, పార్లపల్లి చంద్రారెడ్డి గారైతేనేమి, అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరూ చాలా బాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఉదయం నుంచి కార్యక్రమం అయిపోయేదాకా ఇక్కడే తిష్ట వేసి కూర్చొని అన్ని కార్యక్రమాలు చూస్తూ మరి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లారు.
పార్లపల్లి చంద్రారెడ్డి గారి తిరిగి మా వెంట ఉండి వెంటాడి ఉస్మాన్
మా వెంట ఉండి
వెంటాడి
వెంటాడి
వేటాడి
వేట లేదులే.
అనా
భాస్కర్ గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి భాస్కర్ గారు మరి అమరావతి లాడ్జ్ అధినేత భాస్కర్ గారు,
భాస్కర్ల భాస్కర్ గారికి, రామదాస్ గౌడ్ గారిని, గౌరవనీయులు సీనియర్ రామదాస్ గౌడ్ గారిని కూడా సెలవుతో మన ఎమ్మెల్యే గారు.
ఈ రామ్దాస్ గారు మున్సిపల్ ఫ్లోర్ లీడర్
उस्मान आओ, तुम सामने का तुम्हें कहाँ बाहर है तो तुम्हें तो कैसा रहो ऐसा
వస్తున్నారు. మరి హ్యాపీగా ఈరోజు గట్టిగా చప్పట్లతో మనమందరూ కూడా అభినందనలు తెలియచేయాలి.
ఓకే.
కమిటీ పెద్దలందరూ కూడా. డ్రమ్స్ ఉన్నాయా?